హాయ్ అండి. ఆడపిల్ల కథ. పెళ్ళైన కొత్తల్లో ఎప్పుడు తన కొంగు పట్టుకు తిరిగినా రాను రాను తన భర్త విశ్వనాథం నిజస్వరూపమేమిటో మెల్లమెల్లగా తెలిసి వచ్చింది అన్నపూర్ణకు. అత్తామామలకు విశ్వనాథం ఒక్కడే సంతానం. మొదట్లో ఉన్న పొలము గట్రా చూసుకుంటూ అత్తామామలు పల్లెటూరులో ఉంటే ఉద్యోగం కారణంగా విశ్వనాథం అన్నపూర్ణలు పట్నంలో ఉండేవాళ్ళు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా చిలక గోరింకల్లాగా ఉండేవారు. అప్పుడప్పుడు ఏ పండగలకో పబ్బాలకో పెళ్ళిళ్ళకో అత్తామామ వచ్చి నాలుగు రోజులుండి గడుపుకు వెళ్ళేవాళ్ళు. అన్నపూర్ణకు ఒక పిల్లాడు పుట్టాక ఆస్తులన్నీ అమ్మేసి వాళ్ళు కూడా పట్నానికి వచ్చేశారు. వారికి విశ్వనాథం ఒకడే కొడుకు కావడంతో అందరూ కలిసి ఉండేవాళ్ళు. కోటి ఆశలతో అత్తవారింట్లో అడుగుపెట్టిన అన్నపూర్ణకు నిరాశ ఎదురైంది అన్ని విషయాల్లో. తల్లిదండ్రులు వచ్చినప్పటి నుండి విశ్వనాథం వారికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. అది ఏనాడూ కాదనలేదు అన్నపూర్ణ. పైగా అత్తగారిని ఒక్క పని కూడా చేయనీయకుండా అంతా తనే చేస్తుండేది. వారికి టైంకి వండి పెట్టి కావాల్సినవన్నీ సమకూర్చుతూ కంటికి రెప్పలా చూసుకునేది. చేసి పెట్టినది తింటూ మనవడితో ఆడుకుంటూ టీవీ సీరియల్స్ చూస్తూ కులాసాగా కాలం గడిపేస్తుండేవాళ్ళు వాళ్ళు. పిల్లాడికి రెండేళ్లు నిండుతాయనగా రెండోసారి నెల తప్పిన అన్నపూర్ణ చాలా బలహీనంగా తయారైంది. డాక్టర్లు ఆమెకు బెడ్ రెస్ట్ కావాలన్నారు. బరువు పనులేవి పనులేవి చెయ్యొద్దని చెప్పారు. అన్నపూర్ణ తల్లి చిన్నతనంలోనే చనిపోయింది. తండ్రి కూడా అన్నపూర్ణకు పిల్లవాడు పుట్టిన ఆరు నెలలకు చనిపోయాడు. అందువల్ల అన్నపూర్ణ అత్తింట్లోనే ఉండిపోయింది. బెడ్ రెస్ట్ అన్న మాటే కానీ కేవలం బరువు పనులు తప్ప మిగతా పనులన్నీ చేయక తప్పలేదు అన్నపూర్ణకు. అలా కష్టపడుతూనే ముద్దులు మూటగట్టే పాపకు జన్మనిచ్చింది. ఆడపిల్ల పుట్టిందని తెలియగానే మూతి ముడిచింది అత్తగారు. అరే విశ్వం, నీకిక అంతా ఖర్చేరా, బారసాల ఖర్చు, పౌడరు డబ్బాలు, బొట్టు బిళ్ళలు, రిబ్బెన్లు, సమత్తాడితే ఖర్చు, పెళ్లి ఖర్చు, పురుడు ఖర్చు అంటూ పుట్టిన ఆ పసికందును చూస్తూ బుగ్గలు నొక్కుకుంది. తల్లి మాటను ఖండించకుండా వంత పాడాడు విశ్వనాథం కూడా. తమకు ఆడపిల్ల పుట్టినప్పటి నుండి భర్త ప్రవర్తనలో కొట్టొచ్చిన మార్పును గమనిస్తూనే ఉంది అన్నపూర్ణ. పిల్లాడెంత అల్లా అల్లరి చేసినా ఏమనేవాళ్ళు కాదు అత్త మామ భర్త. చంటిది పాల కోసం ఏడ్చినా చిరాకు పడేవాళ్ళు. లోకంలో ఇటువంటి వారు కూడా ఉంటారా అని అందరూ ముక్కున వేలేసుకునేటట్లు ఆ పసిదానికి బారసాల కూడా జరిపించలేదు వాళ్ళు. విలవిలలాడిపోయింది అన్నపూర్ణ మనసు. దుఃఖాన్ని దిగమింగుకొని తనే ఆ పిల్లకు విద్య అని పేరు పెట్టుకుంది.
విశ్వనాథం కొడుకుని డొనేషన్ కట్టి మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. కూతుర్ని దగ్గరలో ఉన్న మామూలు స్కూల్లో చేర్పించాడు. బిఏ వరకు చదువుకున్న అన్నపూర్ణ పిల్లలిద్దరూ కాస్త ఊహ తెలిసి స్కూల్కి వెళ్తుండటంతో తను ఊరికే ఉండటం ఎందుకని విద్య చదువుతున్న స్కూల్లోనే టీచర్గా చేరింది. మంచి స్కూల్లో చదివే కొడుకు నామమాత్రపు మార్కులతో పాస్ అవుతూ వస్తే విద్య అన్ని తరగతుల్లోనూ ప్రథమరాలుగా వచ్చేది. కొడుకు ఇంటర్ పాస్ అయితే విద్య టెన్త్ క్లాసులో ఏ వన్ గ్రేడ్ మార్కులు సంపాదించింది. ఇంజనీరింగ్లో చేరడానికి ఎంసెట్లో కొడుక్కి మంచి ర్యాంకు రాక మంచి కాలేజీలో సీటు కోసం దాచి ఉంచిన డబ్బంతా తెచ్చి కొడుకును ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించాడు. కూతురికి చదువెందుకని, చదువుకున్నది చాలని ఏదో సంబంధం చూసి ముడిపెట్టేద్దామని అనుకున్నాడు. కానీ తను కూడా ఉద్యోగం చేస్తున్నానని విద్యను తానే విద్యను తానే చదివించుకుంటానని అన్నపూర్ణ పట్టుబట్టడంతో చేసేది లేక ఊరుకున్నాడు. కాలక్రమేణా కొడుక్కి ఉద్యోగం రావటం, విశ్వనాథం అనారోగ్యం కారణంగా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవటం, అతడు వారెం వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే ముందే అన్నపూర్ణ అత్తగారు మామగారు కాలం చేయడం జరిగిపోయినాయి. కొడుకు అడిగిందల్లా కొనివ్వడం వలన తల్లి తండ్రి ఇచ్చిన డబ్బుతో సహా అతడు గడించిన పిఎఫ్ తదితర సేవింగ్స్ కూడా కొడుకు చదువుకు, అతడి ఖరీదైన బైకు కోసం, ఉద్యోగం రావాలంటే ముడుపు కోసం ఖర్చు చేసేశాడు విశ్వనాథం. విద్య పెళ్లి కోసం డబ్బు కాస్త ఉంచమన్నా వినిపించుకోలేదు అతడు. విద్య పేరుకు తగ్గట్టే అన్నపూర్ణ ఆశలకు తగ్గట్టు స్కాలర్షిప్ పొందుతూ ఇంట్లో ట్యూషన్స్ చెబుతూ చక్కగా చదువుకుంటూ బీటెక్ ఫైనల్ ఇయర్కి వచ్చింది. తర్వాత మరో రెండు నెలలకి అనారోగ్యం కారణంగా అన్నపూర్ణ స్కూల్ మానేసింది. ఆ వచ్చే నాలుగు డబ్బులు ఇక వచ్చే నెల నుండి రావని బాధపడింది. అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది. చదువు కూడా ఈ సంవత్సరంతో అయిపోతుంది. పెళ్లి సంబంధాలు చూడమంది అన్నపూర్ణ. కొడుకు పెళ్లి చేద్దాం, ఆ కట్నంతో కొంత సొమ్ము ఆ కట్నంలో కొంత సొమ్ముతో పెళ్లి చేద్దాం, ఎవరో గంతకు తగ్గ బొంత దొరక్కపోడు అన్న విశ్వనాథం మాటలకు మాన్పడిపోయింది అన్నపూర్ణ. తర్వాత ఏం జరిగిందో కథ ముగింపులో వినండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.